ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ ఇది. అదే డివోటీస్. సార్, కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే, కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు. మేము నమ్మనంత మాత్రాన నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదే. కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాన్ని పగలగొట్టడం లేదు, దేవాలయానికి కావాల్సిన ఏర్పాటు చేస్తారు. కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా. అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు, దేవుళ్ళకు వ్యతిరేకం కాదు, భక్తులకు వ్యతిరేకం కాదు. మాకు భక్తి ఉండకపోవచ్చు, మాకు ఆత్మ ఉంది, మీకు ఆత్మ ఉంది, ఆత్మ ఆత్మే. దీన్ని ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మార్చేస్తున్నారు. నా బాధ ఏంటంటే, తిరుపతి దాదాపు లక్ష మంది జనం వస్తారు రోజుకి. ఇంక బ్రహ్మోత్సవాలకైతే లక్షల మంది వస్తారు. ఆదాయం వస్తూ ఉంది. ఆదాయం ఎట్ట ఖర్చు పెడతారు, దాన్ని తంటాలు పడతారు వేరు. ఎంత ఒక సెంటిమెంట్స్ సెంటిమెంట్స్ వల్ల దాన్ని దెబ్బ కొట్టే ప్రమాదం వచ్చేసింది. ఇప్పుడు గవర్నమెంట్లు మారుతున్నాయి. ఇది ఎక్కడ వచ్చిన మూల కారణం? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు. అంతకుముందు ఎక్కడెక్కడైతే ఏమేమి టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దానిలో అవినీతి జరిగిపోయింది కాబట్టి, దుబారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నిర్మిస్తా చెప్పేసి రివర్స్ టెండరింగ్ పెట్టాడు. అది శుద్ధగా ఫెయిల్ అయింది కాకుండా కాకుండా నష్టం కూడా వచ్చింది. ప్రతి ప్రాజెక్టులో ఉన్న దాన్ని ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ పరిశీలించి పరిష్కారం చేసుకోకుండా మొత్తం ఆపిచ్చేసాడు. ఇప్పుడు పోలవరం దాదాపు ఆరు నెలలు సంవత్సరంలో ఆగిపోయింది. ఆ రివర్స్ టెండరింగ్ పెట్టాడు, కాంట్రాక్టర్ మార్చాడు. ఎంత మిగిలిచాడు? కొండందో వీళ్ళకి తోకను కూడా పట్టుకోలేకపోయాడు. ఇసుక టెండర్స్ రివర్స్ అని పెట్టాడు. ఆరు నెలల సంవత్సరం ఇసుక లేకుండా చేశాడు. ధర్మారెడ్డి ఈవోకి వచ్చిన తర్వాత శాండ్ మాఫియా, స్కా రెడ్వుడ్ శాండిల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు, దగ్గర వాళ్ళు. ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర, ఆయన పరిపాలన కూడా. ఇవన్నీ పరాకాష్ట అయింది. ఎంత మంచివాడిని పెట్టినా ఆ చెడు దానిలో కూర్చున్నప్పుడు, లేదంటే ఎంత మంచి వ్యవస్థ పెట్టినా చెడు అని కూర్చొని పెట్టినప్పుడు ఇదే సమస్య వస్తుంది. నేను ఒకసారి కనీసం చెప్పా, అయ్యా ఉంటే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గానే ఉండు, లేదంటే రాజకీయ డ్రెస్ వేసుకుని మాతో పాటు తిరుగు జెండా పట్టుకొని, రెండు టూ ఇన్ వన్ ఎట్ అవుతావా నువ్వు అని. అదేం లేదన్నా నువ్వు అట్ట అంటావన్నా అన్నాడు. చిన్నప్పుడు తెలుసు కాబట్టి.